బీసీ రిజర్వేషన్ అమలులో కేంద్ర ప్రభుత్వం ఆటంకం కలిగించిందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి అన్నారు. శుక్రవారం స్థానిక సిపిఎం కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం రాజకీయ ఉద్దేశంతోటే బీసీ రిజర్వేషన్ అమలు కాకుండా అడ్డుకుందని విమర్శించారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలుకు రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే అసెంబ్లీలో చర్చ పెట్టిందని, ఆ సమయంలో అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపాయని గుర్తు చేశారు. అసెంబ్లీ ఆమోదంతో బిల్లును రాష్ట్రపతి, గవర్నర్ కు రాష్ట్ర ప్రభుత్వం పంపించిందని, అక్కడ బిల్లు ఆమోదించకుండా కేంద్ర ప్రభుత్వం కావాలనే కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. కులగణన చేసిన తర్వాతనే అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టారని, బీసీ రిజర్వేషన్ మధ్యప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలలో అమలవుతుందని తెలిపారు. బీజేపీ ఏతర ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలలో ప్రభుత్వాలను నిర్వీర్యం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం రాజకీయంగా తమ అనుకూలంగా ఉండే జమ్మూ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేశారని, ప్రజాప్రతినిధుల చట్టం తీసుకొచ్చారని గుర్తు చేశారు. బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటున్న వారిని ప్రజలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రాజకీయ పక్షాల నాయకులని ఢిల్లీకి తీసుకెళ్లి కేంద్రంపై బలమైన ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వీరేపల్లి వెంకటేశ్వర్లు, వన్ టౌన్ కార్యదర్శి డాక్టర్ మల్లు గౌతమ్ రెడ్డి, మండల కార్యదర్శి ముడావత్ రవి నాయక్, జిల్లా నాయకులు పాదూరు శశిధర్ రెడ్డి, రాగిరెడ్డి మంగారెడ్డి, నాయకులు గోవర్ధన కోటిరెడ్డి, అరుణ, నాగేందర్ చారి తదితరులు పాల్గొన్నారు.
కావటానికి కోర్టులో వాదించవచ్చు వాళ్ళ తరపున కూడా, కానీ వాళ్ళు ఆ పని చేయలేదు. ఎందుకంటే ఏదో రకంగా అది పెండింగ్లో ఉండాలి, అది కావద్దు, ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి వాళ్ళే బంధం కావాలి. ఇది రాజకీయ ఉద్దేశంతో తప్ప మంచి ఉద్దేశం అనేది వాళ్ళ మనసులో కనిపించడం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా కులగణన చేసింది, సర్వే చేశారు మొత్తం. వాళ్ళు మొత్తం కూడా సమగ్రంగా సర్వే చేసి కులగణన జనాభా ఏ జనాభా ఎంత ఉందనేది చేసిన తర్వాతనే వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ అనేటువంటిది ముందుకు తీసుకొచ్చారు. వేరే రాష్ట్రాల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్, యాభై శాతాన్ని మించొద్దని సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిందో మధ్యప్రదేశ్ కానీ ఇంకా అనేక రాష్ట్రాల్లో, ముఖ్యంగా ట్రైబ్స్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్లో యాభై ఏడు శాతం తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు.
అందుకనే ఇది రాష్ట్రపతి కానీ, గవర్నర్ కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు కాక క్లియర్ చేసినట్టయితే ఈ పరిస్థితి ఉండేది కాదు, కోర్టుకు వెళ్ళవలసిన పనే లేదు. వాళ్ళు క్లియర్ చేయట్లేదు. అంతకుముందే హైకోర్టు ఒక గడువు ఇచ్చింది కాబట్టి ఆ గడువు లోపల ఎన్నికలు జరపాలనే ఉద్దేశంతో వాళ్ళు జీవో తొమ్మిది ఇట్లా జీవో తొమ్మిది తీసుకొచ్చిందనంటే వాళ్ళు ఎన్నికల్లో దేశం మీద ముందుకు పోతాం. కాబట్టి ఏంటంటే ఇది కావాలనే ఉద్దేశపూర్వకంగా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు దీన్ని ఆటంకపరుస్తూ ముందుకు పోకుండా ఒక ఉద్దేశపూర్వకంగా రాజకీయ దురుద్దేశంతో కుట్రపూర్వకంగా దీనికి వెనకాల ఉండి నడిపిస్తుంది అనేది అర్థమవుతా ఉంది. అందుకనే ప్రజల యొక్క జీవితాలతోటి ప్రజల యొక్క అవసరాలు తీరాలన్నా స్థానిక ఎన్నికలు, పాలక వర్గాలు ఉండాలి. స్థానికంగా పాలక వర్గాలు లేకపోతే కేంద్రం నుంచి నిధులు రావటం ఆటంకంగా ఉంటుంది. అభివృద్ధి జరగాలంటే పాలకవర్గం, ప్రజాప్రతినిధులు ఉండాలి. ఆ రకంగా నష్టం జరుగుతూ ఉంది. ఏది నష్టం జరిగినా వాళ్ళకి పట్టిలేదు. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు బలహీనపడాలి, వాళ్ళు బదనాం కావాలి జనంలో. అప్రతిష్ట పాలు అయితే మేము పెరగడానికి ఆస్కారం ఉంటుందనే ఒక రాజకీయ దురుద్దేశంతో బీజేపీ ఇతర ప్రభుత్వాలు ఉన్న ప్రతి దగ్గర ప్రతిదానికి కేంద్రం అడ్డుపెట్టి వాళ్ళని ముందుకు సాగకుండా వాళ్ళని బదనాం చేయడానికి, అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇది జరుగుతూ ఉంది. సరే, ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్న ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి సుప్రీంకోర్టుకు పోవడం దీనిపైన, లేదా అంటే కేంద్ర ప్రభుత్వం మీద బలంగా ఒత్తిడి తీసుకురావటం, లేదు అంటే మళ్ళీ పాత పద్ధతుల ఎన్నికలకు పోవటమా. ఇవన్నీ రెండు మూడు ఆప్షన్స్ ఉన్నాయి ప్రభుత్వానికి. అది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుందో ఇంకా తెలియదు. వాళ్ళు మొత్తం జడ్జిమెంట్ అంతా చదివిన తర్వాత ప్రభుత్వం నుంచి ఏం చేయాలనేది ఆలోచిస్తాం అనేది చెప్తా ఉన్నారు. కాబట్టి ఏంటంటే వీళ్ళ లక్ష్యం నెరవేరాలి ఒకటి, తొందరగా ఎన్నికలు జరగటానికి అవసరం ఉన్నటువంటి జాగ్రత్తలు, చర్యలు తీసుకోవాలి. ప్రజలు కోరుకునేది కూడా అదే. ఇలాంటి విషయాల్లో ఇప్పుడు మన నైన్త్ షెడ్యూల్లో కూడా చేర్చవచ్చు. కేంద్రం తలుచుకుంటే ఎన్నో చేశారు కదా, త్రీ సెవెంటీ ఆర్టికల్నే రద్దు చేశారు. ఎన్నో మొన్న ఓ చట్టం తీసుకొచ్చారు, కేసులు ఉంటే ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి అయినా ఎవరైనా వాళ్ళు వాళ్లకు అవసరం అనుకుంటే, వాళ్ళ రాజకీయ ప్రయోజనం ఉంటే ఎన్నైనా వాళ్ళు రాజ్యాంగంలో మార్పులు తీసుకొచ్చి తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళకు అవసరం లేదు, వాళ్ళని వ్యతిరేకించే పార్టీలు కానీ వ్యతిరేకించే ప్రభుత్వాలు కానీ ఉన్న దగ్గర వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ ప్రజలు, ప్రజాతంత్రవాదులు అందరూ కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు, పద్ధతుల మీద వాస్తవం ఏంటో తెలుసుకొని దీన్ని అడ్డుకుంటున్నటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడాలి, నిలదీయాలి, నిరసన వ్యక్తం చేయాలి. బలమైనటువంటి వాదన కేంద్రం మీద వినిపించాలి. అప్పుడన్నా వెనక్కి పోవడానికి అవకాశం ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన సీరియస్గా స్పందించి అవసరమైతే మళ్ళీ అన్ని పక్షాలను కలుపుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ఎన్నికలు తొందరగా జరిగే విధంగా తగు చర్యలు చేపట్టాలనేది కోరుతాను. లేకుంటే ప్రజలు చాలా ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు పడుతున్నారు. పాలక వర్గాలు లేకపోవడం వల్ల నిధులు కూడా రావటం ఆగిపోతూ ఉంది. దీన్ని గమనంలో ఉంచుకొని కేంద్రం కూడా తమ రాజకీయ ప్రయోజనం చూడకుండా రాష్ట్ర ప్రయోజనం, ప్రజల ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర అసెంబ్లీలో ఒక ఇష్యూ పైన తీర్మానం చేసి పంపినాక సమగ్రంగా చర్చించి అన్ని పక్షాలు కూడా ఆమోదం చెప్పి పంపినాక మళ్ళీ ఈ ఉల్టా దానికి వ్యతిరేకంగా ఆలోచన చేయడం అనేది సరైనది కాదు. ఖచ్చితంగా దాన్ని చేయాలి.